రామయ్య గారి జ్ఞాపకార్థం వారి యొక్క కుటుంబ సభ్యులు మరి మక్కిన మల్లికార్జునరావు గారు మాజీ శాసనసభ్యులు భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. అందరూ కూడా భోజనం చేసి వెళ్ళాలి. అదేవిధంగా ఈ కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి రాత్రి సమయంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా వసుంధర ఐకానిక్ టౌన్షిప్ వినుకొండ లక్ష పదివేల రూపాయలు మేనేజింగ్ పార్ట్నర్స్ కోట్ల రాధాకృష్ణమూర్తి గారు, బత్తి నాగేశ్వరరావు గారు లక్ష పదివేల రూపాయల మొత్తంతో ఈ లైటింగ్ ఏర్పాటు చేశారు పోటీలు నిర్వహించుకోవడానికి. వారికి కూడా ధన్యవాదములు. ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి జూనియర్స్ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి ఎనభై వేల రూపాయల మొత్తాన్ని వాసిరెడ్డి లింగమూర్తి గారు, ముప్పై రెండవ వార్డు కౌన్సిలర్ గారు వినుకొండ. రెండవ బహుమతి డెబ్బై వేల రూపాయల మొత్తాన్ని ముప్పాళ్ళ చెన్నై గారి జ్ఞాపకార్థం జ్ఞానేశ్వరరావు గారు ఏజేపీ వినుకొండ. మూడవ బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని ఎట్లూరి నాయుడమ్మ గారి జ్ఞాపకార్థం శేషగిరిరావు గారు గీతాంజలి స్కూల్ వినుకొండ వారు. నాలుగో బహుమతి యాభై వేల రూపాయలు శ్రీ పోకా రుద్రమదేవి వారి జ్ఞాపకార్థం వారి కుమారులు పోకా అనంతబాబు గారు, అజయ్ బాబు గారు జంగాలపల్లి, శ్రీ కామన శ్రీనివాసరావు గారు కొత్త చెరుకుంపాలెం సాయిబాబా కర్రీలాంటి వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని జేపీ హాస్పిటల్స్ వినుకొండ డాక్టర్ కాకాని వెంకట సురేంద్ర గారు ఎండి జనరల్ వారు. ఆరో బహుమతి ముప్పై వేల రూపాయలు కంచెర్ల ఆదిశేషయ్య గారు, శివలింగ ప్రసాద్ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు రాంబాబు గారు, కిరణ్ బాబు గారు, ఆదిబాబు గారు. ఏడో బహుమతి ఇరవై వేల రూపాయలు వంకాయలపాటి పేరయ్య గారు, మాజీ సర్పంచ్ పాతనాయకిరెడ్డిపల్లి వారు. ఎనిమిదవ బహుమతి పదిహేను వేల రూపాయలు గురిజాల ఆదినారాయణ గారు విజయ కొత్తపాలెం. తొమ్మిదవ బహుమతి పదివేల రూపాయలు పాశం నాగమల్లేశ్వరరావు గారు, R M P Janganapalli, R M P doctors union అధ్యక్షులు, బీసీ సంఘం పల్నాడు జిల్లా ఉపాధ్యక్షులు వారు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం.
గోపాలం బ్రహ్మయ్య గారండి, సోలో డ్రైవర్.
సీనియర్స్ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి లక్ష ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని జీవి ఆంజనేయులు గారు, గౌరవ శాసనసభ్యులు వినుకొండ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ చీఫ్ రెండో బహుమతి వారు బహుకరిస్తున్నారు. రెండో బహుమతి లక్ష రూపాయల మొత్తాన్ని జీవి ఆంజనేయులు గారి గౌరవ శాసనసభ్యులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ చీఫ్ విప్ గారు. మూడో బహుమతి డెబ్బై ఐదు వేల రూపాయల మొత్తాన్ని కూడా జీవి ఆంజనేయులు గారు గౌరవ శాసనసభ్యులు వినుకొండ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ చీఫ్ విప్ వారే బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి అరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని మురళీకృష్ణ గొర్రెల మండి కోఆపరేటివ్ సొసైటీ లిమిటెడ్ వినుకొండ. ఐదో బహుమతి వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి యాభై ఐదు వేల రూపాయలు మాదినేని వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం ఆంజనేయులు గారు మాజీ ఏఎంసీ చైర్మన్ గారు వినుకొండ సర్పంచ్ ఏనుగుపాలెం వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి నలభై ఐదు వేల రూపాయలు లగడపాటి వెంకయ్యమ్మ గారి జ్ఞాపకార్థం వెంకట్రావు గారు మాజీ టీఎల్సీఏ చైర్మన్ గారు కుటుంబ సభ్యుల వారు బహుకరిస్తున్నారు. ఏడవ బహుమతి ముప్పై ఐదు వేల రూపాయలు తాడిపత్రి కోటయ్య గారి జ్ఞాపకార్థం తాడిపత్రి కొండల గారు శ్రీనివాసరావు గారు. ఎనిమిదవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు జట్టా సుబ్బులు గారు రామయ్య గారు జెడ్పీటీసీ నూజెండ్ల అప్పూరి ప్రకాష్ గారు ముద్దేపల్లి వారు బహుకరిస్తున్నారు. తొమ్మిదవ బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని మాదాల శ్రీనివాసరావు గారి జ్ఞాపకార్థం వారి సోదరులు మాదాల చిరంజీవి గారు బహుకరిస్తున్నారు. పదవ బహుమతి పదిహేను వేల రూపాయలు గంగినేని రాఘవరావు గారు డీసీ చైర్మన్ తిరుమలాపురం వారు బహుకరిస్తున్నారు. మేజర్ ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా కోకా సుబ్బారావు గారిని కోకా సుబ్బారావు గారిని ఆహ్వానిస్తున్నాము. జంగాలపల్లి సర్పంచ్ గారు కూచిపూడి చిన్న వెంకటేశ్వర గారిని ఆహ్వానిస్తున్నాము. శ్రీ చిన్న వెంకటేశ్వర గారిని ఆహ్వానిస్తున్నాము.
పావులూరు సుబ్బారావు గారిని ఆహ్వానిస్తున్నాం. గోపాల బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏ ఛానల్ అన్న పేరు ఏంది?
Bajireddy raithu channel.
Clarity రావట్లేదు అన్న బాగా.
ఎందుకురా క్లారిటీ అది? ఏందిరా క్లారిటీ అది? ఏమంటారా?
ప్రతి సంవత్సరం అన్న అవుతాడు రాజా అన్న.
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గోపాలం బ్రహ్మయ్య గారు గోపాలవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పదకొండవ జతగా ఆర్ఆర్ శ్రీ రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి. గోపాలం బ్రహ్మయ్య గారు గోపాలవారిపాలెం చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆర్ఆర్ శ్రీ రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం సామ్రాట్ బస్వా మీ జత బయలుదేరి రావాలి. గోపాలం బ్రహ్మయ్య గారు గోపాలవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
R R Bose next brother.
Gopalam Brahmaiah గారు గోపాలవారిపాలెం చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ప్రజెంట్ ఫస్ట్లో ఆర్కే బుల్స్ ఉన్నాయి బ్రదర్. ఆర్కే బుల్స్
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
నెక్స్ట్ నెక్స్ట్ కదా ఆర్ఆర్ బుల్స్ బ్రదర్.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాల బ్రహ్మయ్య గారు, గోపాల వారిపాలెం, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎక్కడున్నా బ్రో? ఎడ్ల దగ్గర ఉన్నా? కుర్రోడు వస్తారులే.
పదవ జత ప్రదర్శనలో ఉన్నాయి. పదకొండవ జతగా ఆర్ఆర్ శ్రీ రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, సామ్రాట్ బసవ జత రావాలి.
బ్రో భోజనం అక్కడ ఉంది గురు.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
అదే ఆ కళ్యాణ మండపంలోనే. అసలు ఏం అవసరం లేదు,
ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు, ఇబ్బందే లేదు. ఓకే, ఏ ఇబ్బంది లేదు.
గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రస్తుతానికి తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్నాయి. పదకొండవ జతగా ఆర్ఆర్ శ్రీ రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, సామ్రాట్ బస్వా రావాలి మీ జత.
హలో, ఆ పక్కన మనోడి దగ్గర ఉంది తా బండి ఉంది చూడు అక్కడే. షైన్ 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 ఇస్తా చూడు, తీసుకెళ్ళు.
గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పది నిమిషములో ఉన్నది.
ఏమేమి కొట్టాలి దీనికి? Bajireddy Raithu Channel. Thank you thank you Mohammed.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాల బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆర్ఆర్ బుల్స్ శ్రీ రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం.
ఒక మగాడు.
సామ్రాట్ బస్వా మీ జత రెడీగా ఉండాలి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. గోపాల బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆర్ఆర్ బుల్స్ శ్రీ రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. సామ్రాట్ బస్వా మీ జత రావాలి. ఆ తదుపరి శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో, శ్రీ కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre, Elam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, సింగం సింగమలై మీ జత రెడీగా ఉండాలి.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి బ్రదర్. అలాగే కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఉదయం ఆరు గంటలన్నర నుంచి సీనియర్ విభాగానికి ప్రదర్శన అయితే జరుగుతుంది బ్రదర్.
నాగులపాటి కోటయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకటేశ్వర గారు, జంగాలపల్లి వారు ఈ జత యజమానికి రెండు వేల రూపాయల స్పెషల్ బహుమతిని బహుకరిస్తున్నారు. మాజీ సర్పంచ్ గారు.
గోపాల బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆర్ఆర్ శ్రీ రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, సామ్రాట్ బస్వా రావాలి మీ జత. గోపాల బ్రహ్మయ్య గారు, గోపాల వారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషంలో ఉన్నది. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఇరవై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఏం బ్రహ్మయ్య బాబు ఏంటి ఇంకా వదిలేసావా? ఓకే, ఇంకా ఐదు నిమిషాలు ఉండగా వదిలేసాడు. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతూ గోపాల బ్రహ్మయ్య గారు, గోపాల వారి పాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము పన్నెండు వందల యాభై అడుగులు దూరాన్ని లాగి తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండు వేల రూపాయలు కన్సలేషన్ బహుమతి, స్పెషల్ బహుమతిని నాగలపాటి కోటయ్య గారి కుమారుడు వెంకటేశ్వర్లు గారు, జంగాలపల్లి మాజీ సర్పంచ్ గారు రెండు వేల రూపాయలు బహుకరిస్తున్నారు. శ్రీను ఇట్రయ్య.
హలో, గురంరాయుడుపాలెం హరిదాస్ ఐదు వందల రూపాయలు. బొల్లాపల్లి సామ్రాజ్యం ఏడుకొండల గారు వెయ్యి రూపాయలు. వారి యొక్క ప్రదర్శన తిలకించి ఉత్సాహవంతులై వారు అందజేశారు. మొత్తం మూడు వేల ఐదు వందల రూపాయలు. పెదకచర్ల కొండల గారు ఎంపీటీసీ గారు వెయ్యి రూపాయలు అందజేశారు. ఓకే, కొట్టే. ఓకే, కానీ కానీ జత రెడీగా ఉన్నాయి. గేట్ దగ్గర టైం అవుతుంది. గరిడేను ఐదు.